ఉగ్రవాది దాడిలో వృధులకు సంతాపం తెలియజేస్తూ కరపుతురు కూటమిడి నాయకుల ఆధారంలో కొవ్వొత్తుల ర్యాళి నిర్వహించారు జమ్మూ కాశ్మీర్లోని పెహెల్గాం ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడానికి కరపుతురు కూటమి నాయకులు తీవ్రంగా ఖండించారు ఈ దృశ్యాన్ని ఖండించి వృధులకు సంతాపం తెలియజేశారు అందులో భాగంగా కరపుదురు గ్రామంలో కొవ్వొత్తులు వెలిగించి భారీ ర్యాళి నిర్వహించారు కూటమి నాయకుల ఆధ్వర్యంలో కాశ్మీర్ లో ఉగ్రవాది దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి రాలితో ర్యాలీతో అర్పించారు పాకిస్తాన్ తీవ్రవాదం నశించాలి భారత్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ పెహల్గాంలో ఉగ్రదాడిలో మరణించిన వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు ఉగ్రవాది చర్యలకు పాల్పడిన వారందరూ సిగ్గుపడాలని ఎన్డీఏ ప్రభుత్వం కాశ్మీర్ను అభివృద్ధితో పూర్వ వైభవం కోసం పాటుపడుతుంటే తీవ్రవాదులు మాత్రం ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలని అనుకోవడాన్ని ఖండిస్తున్నామన్నారు చరిత్ర చూసుకుంటే హింస ద్వారా సాధించేది ఏమీ లేదని ఉగ్రదాడులతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని భయపెట్టాల్సిన వారి అవివేకాన్ని ప్రదర్శిస్తున్నారన్నారు ఖచ్చితంగా ఉగ్రదాడులకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని కోటపై నాయకులు రాజకీయాలకు అతీతంగా రావాల్సిన అవసరం ఉందన్నారు ఈ కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు జన సైనికులు పాల్గొన్నారు మన దేశంలో హిందువుల్ని పాకిస్తాన్ వాళ్ళు ముస్లిం తీవ్రవాదులు ఈ దేశాన్ని ఉగ్రవాదం మీద నడిపించాలని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకుని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని మతాలని ఏకం చేయడంతో వాళ్ళకి ఏం చేయాలో పాలుపోక ఈ ఉగ్రవాదాన్ని ముందు తీసుకొచ్చి ముస్లిం కాని కానివల్లందరినీ అటు క్రిస్టియన్స్ని ఇటు హిందువుల్ని అలాగే మతాల మతాలని కూడా నిర్దాక్షిణంగా కేవలం కాశ్మీర్ లో పర్యటనకి వెళ్ళిన వాళ్ళని దారుణంగా చంపడం అనేది చాలా దారుణమైన విషయం ఈ విషయాన్ని మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని మతస్థులు ఖండించి పాకిస్తాన్ కి గుణపాఠం చెప్పాల్సిందిగా మా భారతీయులందరి తరఫున మనం ఈ శాంతి ర్యాలీ చేస్తున్నాం దానికి ఈ వేళ ఆదరైన మన ఎన్డీఏ నాయకులకు అలాగే గ్రామంలో ఉన్న నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈరోజు అప్రతంగా పరిపాలిస్తున్నటువంటి మోడీ సర్కార్ మరియు భారతదేశాన్ని అస్థిరపరచడానికి కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి టెర్రరిస్టులు కాశ్మీర్ లో పహల్గామ్ లోని టూరిస్టులపై హస్త హత్యాయత్నం ప్రయత్నం చేశారు మరి ఇరవై ఆరు మందిని దారుణంగా హత్య చేశారు వారికి నివాళులు అర్పిస్తూ ఈ రోజు అనపతి నియోజకవర్గం పెరుపూడు మండలం కరపూర్ గ్రామంలో ఎన్డీఏ నాయకులు ప్రజలు అందరూ కూడా వారికి నివాళులు అర్పిస్తూ ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఉన్నాం ఇటువంటి సంఘటన మరొకసారి జరగకూడదని మరి హిందువుల్ని క్రిస్టియన్స్ ని కూడా టార్గెట్ చేసుకుని మీరు హిందువులా మీరు ముస్లిమ్స్ అని అడిగి మరి వారిని దారుణంగా హత్య చేసిన విధానాన్ని మేము ఖండిస్తూ అలాగే మోడీ గారి యొక్క ప్రభుత్వంలో ఇటువంటి చరి మరొకసారి కూడా పునం కాకూడదని చెప్పేసి మేము కోరుతున్నాం థ్యాంక్ యూ భారత్ మాతాకి